మనం చదివిన మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో కూడా యేసుక్రీస్తు జనన విధమిట్లనగా అని వ్రాయబడిన మనం చూస్తాం. మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశి ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఏడు వందల యాభై సంవత్సరాల తర్వాత ఆ వాగ్దాన నెరవేర్పు మనం చూస్తా ఉన్నాం ఇక్కడ. యోసేపు నీతిమంతుడై ఉండి, ఈ మాట చూడండి, బైబిల్ గ్రంథంలో నీతిమంతులు అని వ్రాయబడిన వారు చాలా తక్కువ మంది ఉన్నారండి. ఈయన ఎందుకు నీతిమంతుడు అంటే ఆయన చేసిన కార్యం ఒకటే, తన భార్యను అవమానపరచకూడదు అనుకున్నాడంట. తన భార్యను అవమానపరచనొల్లక ఆమెను రహస్యముగా విడనాడాలి అనుకున్నాడు. ఎవరు చెప్తే వింటాడైనా? త్వరలో పెళ్లి కాబోతా ఉంది, ప్రధానమైపోయింది. ప్రధానమైన తర్వాత పెళ్లికి మధ్యలో ఒక సంవత్సరం గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ మధ్యలో వీళ్ళు భార్యాభర్తలే కానీ దూరంగా ఉండాలి. ఆయనకు ఒక వార్త తెలిసింది, చేసుకోబోయే భార్య గర్భవతి అని తెలిసింది. ఎవరికి చెప్పగలడు ఆయన? ఎవరికి చెప్పి తన బాధ చెప్పుకోగలడు ఆయన? ఎవరు చెప్పినా కూడా ఆయనకి నమ్మకం కలగదు, ఓదార్పు కలగదు. రహస్యంగా విడనాడాలి అనుకున్నాడు. దేవాతి దేవుడే తన దూతను పంపించాడు. దూతను పంపించి ఆయనతో మాట్లాడుతున్న మాట, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకు. మన యొక్క విశ్వాసం అదే. మనం ప్రతి ఆదివారం చెప్పే మన యొక్క అపోస్తుల విశ్వాస ప్రమాణం, నికేయ విశ్వాస ప్రమాణం అదే. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను, మన ప్రభు అయిన యేసు క్రీస్తును నమ్ముచున్నాను. ఇంకా వివరంగా ఆయన పరిశుద్ధాత్మ వలన కన్య గర్భమున జన్మించి పొంతి పిలాతు అధికారము కింద శ్రమపడి, ఇవన్నీ కూడా మన విశ్వాసమే ప్రియమైన దేవుని బిడ్డలారా.